And Muralimohan గారు, రాధామోహన్ గారి చేతుల మీదుగా రామ జన్మభూమి టీజర్ లాంచ్ వేడుకని మనం జరుపుకోబోతున్నాము. అండ్ సముద్ర గారిని కూడా కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. నాకెంతో ఇష్టమైన నటులు, మీకెంతో ఇష్టమైన నటులు, తరాలు మారినా జనరేషన్స్ మారినా నాకు తెలిసి ఆయన అందం ఇంత కూడా మారలేదు, ఇంచు కూడా మారలేదు అని చెప్పాలి. సో ఏ పాత్ర అయినా తనకు అనువుగా మౌల్డ్ చేసుకోగలిగిన వ్యక్తి. సో అంతకంటే అద్భుతమైన మనసున్న వ్యక్తి, the legendary actor of Telugu film industry Muralimohan గారిని వేదిక రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానం పలుకుతున్నాము. సో మురళీమోహన్ గారిని
దేవాలయం అనేది లేకపోయి చాలా గొడవలు అయిన తర్వాత చివరికి మోడీ గారి ఆధ్వర్యంలో రామజన్మభూమిలో రామాలయం అద్భుతంగా నిర్మించారండి. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ఎంతమంది ఎంత హడావిడిగా వెళ్తున్నారు చెప్పడానికి వెళ్ళలేదు. రోజు తిరుపతిలో అయితే వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎంతమంది భక్తులు వస్తున్నారో రామజన్మభూమిలో కూడా అంతమంది వస్తున్నారు. ఈ మధ్యకాలంలో చూస్తే మన సినిమాల్లో కూడా రాముడో, కృష్ణుడో, భీముడో, ఆంజనేయ స్వామి ఇలాంటి వాళ్ళు పార్టిసిపేట్ చేసినటువంటి సినిమాల్ని మనం చాలా సక్సెస్ చేశాం. మొన్ననే జై హనుమాన్ హనుమాన్ అది కూడా పెద్ద హిట్ అయింది. మరి ఈ రోజున ఇది కూడా రామజన్మభూమి కూడా డెఫినెట్గా హిట్ అవుతుంది అనే దానికి చాలా కారణాలు కనపడి టీజర్ చూస్తే కూడా చాలా అద్భుతంగా ఉంది. అలాగే శ్రీరాముడికిను సముద్రానికి చాలా దగ్గర సంబంధం ఉంది. అలాగే రామ జన్మభూమికి ఈ సముద్ర గారికి కూడా చాలా దగ్గర సంబంధం.
మరి ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన సెన్సేషనల్ గా మారిన అత్యద్భుతమైన వ్యక్తి, సో బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవి లత గారికి ఈ కార్యక్రమానికి సాదర స్వాగతం పలుకుతున్నాము. And thanks for coming madam. Plant తో సముద్ర గారిని welcome చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అండ్ జై సిద్ధార్థ్ని కూడా వేదికని జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
రామచంద్రుడి పేరు చాలా మనోహరమైనది. అంటే ఆయన పేరు తలుచుకున్నంతనే సంతోషము, ఆనందము, ఉత్సాహము, ఆహ్లాదమే రావడమే కాకుండా ఆయనది ఒక్కసారి నామం తలుచుకుంటేనే సహస్ర నామాలు తలుచుకున్నంత విలువైనది, బలమైనది అని శివుడు రాముడు గురించి చెప్పడం జరిగింది. This young man, I'm sure you would have created that Ramarajyam in the movie.
అంటే ఒక నాగరికుడు ఎప్పుడు కూడా, ఒక సిటిజన్ ఎప్పుడు కూడా first he has to be a good citizen. Ramarajyam trailer వేసిన ఆ చిన్న బిట్టులో కూడా ప్రతి చోట ఆ హీరో అనే క్యారెక్టర్ తనదైన వంతైన దేశభక్తిని వ్యక్తపరుస్తూనే వస్తున్నాడు. అది రాముడి లక్షణము. అటువంటి లక్షణాన్ని ప్రదర్శించినప్పుడు రామరాజ్య స్థాపితం అవుతుంది. అటువంటి వారే మన మోదీ గారు.
రాముడు గురించి ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. ప్రతి విలేజ్లో రామాలయం ఉంటుంది. భగవంతుడు రాముడు, కానీ మానవుడు ధర్మంగా ఎలా బ్రతకొచ్చు అని చెప్పి వచ్చిన అవతారమే శ్రీరాముడు. అది ఒక దేశానికి రాజుగా, తల్లిదండ్రులకి గొప్ప బిడ్డగా, భార్యకి గొప్ప భర్తగా, అన్నదమ్ములకి గొప్ప అన్నగా, అలాగే స్నేహితులకి ఒక గొప్ప మిత్రుడుగా, ఇట్లా ఎన్నో ఆయన జీవితంలో నిదర్శనం అన్నమాట. ఇవన్నీ మానవాళికి ఆ రోజునే చూపించాడు. ఒక మానవుడుగా ఉండి ధర్మాన్ని బ్రతికినంతకాలం ఎలా బ్రతకొచ్చు అని చెప్పిన ఒక గొప్ప ధర్మానికంటూ అది ఒక రూపం ఉందంటే అది శ్రీరాముడే. దాన్ని ఆదర్శంగా తీసుకొని అమ్మన్నట్టు ఇందాక ప్రతి సిటిజన్ ధర్మం, ఒక మంచి సిటిజన్ అవ్వాలి. అది ఎవరో ఎవరో నుంచి కాదు, మన బ్లడ్లోనే ఒక నిజాయితీ, ఒక ధర్మం, పుట్టిన గడ్డకి ఒక కృతజ్ఞత ఇలా ఉండాలనేటువంటి చెప్పినటువంటి గొప్ప మహానుభావుడు. ముఖ్యంగా ఈ సినిమా నుంచి నేను చెప్తుంది ఏంటంటే రామ జన్మభూమి అనే దాంట్లో ఆ రోజున రాముడు ఎంత గొప్ప, అందుకే one and only man, one and only king అని చెప్పింది. ఎందుకంటే అందుకే అనమాట. ఆయన ఒక రాజుగా పరిపాలించిన ఈ దేశంలో ఈ రోజున మోదీ గారు లాంటి వాళ్ళు ఉన్నారు. సో అలాంటి పరిపాలన వస్తుంది, అందరూ సుభిక్షంగా ఉంటారు అని నేను కోరుకుంటూ, అలాగే రామ మందిరం ఎన్నో సంవత్సరాలుగా లేదు, అటువంటిది ఇలా మళ్ళీ పునర్నిర్మాణమై నిర్మితమైంది. కాబట్టి ప్రపంచంలోనే భారతదేశం నెంబర్ 1 అవుతుంది. ప్రతి సిటిజన్ ఒక రాముళ్ళ తయారవ్వాలి, ధర్మంతో బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నెక్స్ట్ రాజకీయాల్లోకి యువత ముఖ్యంగా రావాలి అని ఈ సినిమాలో ఇస్తున్నటువంటి గొప్ప సందేశం.
నన్నే కాదు, ఉరకలేస్తున్న మా భారతదేశపు పౌరుల రక్తాన్ని కంట్రోల్ చేసే ఏకైక గీతం మా జాతీయ గీతం జనగణమన పాడు.
Bharat, the kingdom of Rama.
Rama Janmabhoomi, Rama Janmabhoomi, Rama Janmabhoomi.